అనవుడు గాధినందనుడు ఆదరమొప్పవచించే రాఘవా వినుము సుకేతు యక్షపతి ప్రీతి తపం మొనరింప సల్తుకై కనుగొని బ్రహ్మదేవుడు ఇడే కన్యక నొక్కతే తాటకాఖ్య నాతనికి సహస్ర నాగబలధామ నొసంగడు పుత్ర సంతతి. ఆ ఆ ఆ ఆ ఆ చిన్నదాని పెంచెనతడు అర్మిలి యవ్వనరేఖ తోచగా చూచెను. జర్జపుత్రునకు సుందునకిచ్చియొనర్చే పెండ్లి మారీచుడు పుట్టెవారలకు ప్రేమ ఫలం మన కుంభ సంభవుండు ఏచి వధిల్చె సుందు గుణహీనుని దుష్టుని నష్టభాగ్యుని. ఆ ఆ ఆ ఆ. తన భర్తన్ వధించుటన్ గెనిసే సజ్జ పుత్ర సాఖ్యముతో ముని చంపంగతలంచి తాటక వెసల్పోవంగ మారీచు దైత్యునిగా మార్చెను. శాపవాక్కుల అగస్తుండు ఉగ్రుడై తాటకల్ ఘనయక్షిన్ పురుషాదగా వికృతగా గావించే శిక్షింపగా. ఆ ఆ ఆ ఘనత వసించె నిచ్చట అగస్త్య మహర్షియటంచు ఉగ్రకాననముగ మార్చే తాటక జనముల చంపుచు నీ ప్రదేశముల్ మనమున శంకలేక పరిమార్చుమ శీఘ్రమ నీవు తప్పదానిని వధింప వేరొకరు నేరరు రాఘవ ముజ్జగముల. ఆ ఆ ఆ స్త్రీవధ చేయుట ఎట్లను చుచింతిలపోకుమా చంపుతాటకల్ కావగ నాలుగు వర్ణముల కార్యమ కార్యము చూడరాదు రామా వినువజ్రిమానిని మందర చంపెను కావ్యమాతనే భావన లేక చంపెగద వాసవ సోదరుడైన చక్రియుల్. ఆ ఆ ఆ ఆ అరయగ నిట్టులెందరో మహాత్ములు ధర్మము తప్పు స్త్రీలనెందరిను వధించినారనుచు ధర్మము తెల్పగా ధర్మ శిక్షణాపరుడు దృఢవ్రతుండునగు భానుకులాగ్రణి పల్కె నిట్టులల్ వరముని నీదు నాజ్ఞనిదే భాగ్యముగా శిరసావహించెదన్. ఆ ఆ ఆ ఆ.